మెదక్ పట్టణంలోని టీఎన్జీఓ భవన్లో శుక్రవారం జిల్లా యువజన కాంగ్రెస్ కార్యనిర్వాహక సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా యూత్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు జక్కిటి శివచరణ్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికల్లో యువజన కాంగ్రెస్ నాయకులు తప్పకుండా పోటీ చేయాలని, బాగా పనిచేసి యువజన కాంగ్రెస్ నాయకులను గెలిపించి కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేయాలని అన్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో యువజన కాంగ్రెస్కు 20% ఇవ్వాలని కోరిన వెంటనే ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్కు కృతజ్ఞతలు తెలిపారు. యువకుడికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చిన ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. కాంగ్రెస్ పార్టీ నుండి నిలబడే వ్యక్తిని గెలిపించడానికి యూత్ కాంగ్రెస్ నాయకులు కృషి చేయాలని అన్నారు.
ఎలక్షన్లలో కూడా రేపు ఎటువంటి ఎలక్షన్ వచ్చినా కూడా, మొన్న జూబ్లీహిల్స్ ఎలక్షన్ వస్తే కూడా అందులో కూడా యువజన కాంగ్రెస్ కీలక పాత్ర పోషించి రాష్ట్రం మొత్తం, రాష్ట్రంలో ఉన్న కార్యవర్గ సభ్యులందరం డోర్ టు డోర్ ప్రచారం చేసి అక్కడ ఉన్న అభ్యర్థిని గెలిపించుకోవడం జరిగింది. అలాగే ఇప్పుడున్న గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఇప్పుడు ఎవరైతే సర్పంచ్ కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీ కానీ పోటీ చేస్తున్నారో ఖచ్చితంగా యూత్ కాంగ్రెస్ తరఫున 20% టికెట్లు ఇవ్వాలని చెప్పి ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో దాదాపు సంవత్సరం నుంచి పిసిసి అధ్యక్షులు పెద్దలు మహేష్ గౌడ్ గారిని కానీ, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ అన్న గారిని, అన్న మాకు 20% కావాలన్నా అంటే తప్పకుండా ఇస్తాము. ఇట్లా ఇప్పటివరకు ఎవరు అడగలేదు. ఎప్పుడు కూడా మీరు కష్టపడతారు, వెన్నుముక లాంటిది కాంగ్రెస్ అని చెప్పి పెద్ద పెద్ద నాయకులు స్టేజ్ ఎక్కి యువజన కాంగ్రెస్ గురించి మాటలే చెప్తారు తప్ప ఎవ్వరు కూడా చేష్టలలో చూపించలేదు. కానీ ఈసారి అట్లా కాదు, ఈసారి మారింది. 8 మంది జిల్లా అధ్యక్షులు ఈరోజు 35 జిల్లాలలో యూత్ కాంగ్రెస్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, 8 మంది ఈరోజు యువజన కాంగ్రెస్ నుంచి పనిచేసిన వాళ్ళకు సీనియర్ జిల్లా అధ్యక్ష పదవి దక్కింది. మన కరుణాకర్ ఏదైతే భూపాలపల్లి జిల్లా ఇప్పుడు మన కమిటీలో ఉన్న అధ్యక్షుడు కానీ, మన చెల్లెమ్మ ఆంక్ష ఏదైతే మన వైస్ ప్రెసిడెంట్, మన స్టేట్ వైస్ ప్రెసిడెంట్ ఉన్నా కానీ ప్రస్తుతం ఇద్దరు స్టేట్ సభ్యులు ఒక డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ కి డిసిసి పదవులు ఇచ్చి యూత్ కాంగ్రెస్ ప్రాధాన్యత ఏందో, యూత్ కాంగ్రెస్ కి రానున్న రోజుల్లో ఎంత మంచిగా భవిష్యత్తు ఉంటుందనేది రాహుల్ గాంధీ గారు కానీ, మన సీఎం రేవంత్ అన్న గారు కానీ, మహేష్ అన్న గారు కానీ, మీనాక్షి మేడం గారు కానీ గుర్తించి అందరికీ ఈ పదవులు ఇవ్వడం జరుగుతుంది.